అందరికీ హాయ్ అండి. మనము చూస్తున్న ఆకు సరస్వతి ఆకు. ఈ ఆకు చాలామంది అనుకుంటారు ఇది తెలివితేటలు పెంచడానికే అనుకుంటారు, కాదు, ఇది సర్వరోగ నివారణి అండి. ఈ ఆకును పోల్చడం చాలా తేలిక. ఈ ఆకు దా ఆకారంలో ఉంటుందండి. మెదడు కూడా దా ఆకారంలో ఉంటుంది కాబట్టి అసలు ఈ ఆకు ఇంకొక రెండు పేర్లు ఉన్నాయండో. దీనికి బ్రాహ్మి అంటారు, మండు కపర్ణి అంటారు, మహా ఔషధి అంటారు. మహా ఔషధిని ఎందుకంటారు? ఇది సర్వరోగ నివారణి, అనేక జబ్బులు తగ్గిస్తుందండి. మనం అనుకుంటామే కానీ చాలా జబ్బులు తగ్గిస్తుంది. అసలు మెయిన్గా రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తారు కాబట్టి మనిషి ఆరోగ్యంగా ఉంటారు. సరస్వతి ఔషధం వాడడం వల్ల దురదలు, కుష్టు, కురుపులు చాలా మట్టుకు తగ్గుతాయండి. ఇవన్నీ ఒక్కొక్కటి ఎలా చేయాలో చెప్తాను. నీళ్ళ విరేచనాలు తగ్గిస్తుందండి. కంఠం చుట్టూ కంఠాన్ని శుద్ధి చేస్తుందండి. అనేక వ్యాధులు తగ్గిస్తుంది. త్వరలో త్వరలో అనేక విషయాలు చెప్పగలను. అందరికీ హాయ్ అండి. మనము చూస్తున్న ఆకు సరస్వతి ఆకు.